మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు చెప్పేటువంటి ఒక ముఖ్య విషయం, మన ఆరోగ్యాన్ని ఎలా అనారోగ్యం పాలు చేసుకుంటున్నామో తెలుసుకుందాం. మిత్రమా, తీసుకునే ఆహారం ఔషధం కావాలి, అంతేకాని మెడిసిన్ ఆహారం కాకూడదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తీసుకునే ఆహారం నుండి మొదలు పెడితే పీల్చుకునే గాలి, త్రాగే నీరు, తినే ఆహారం, ఇలా ఎన్నో ఆహార వ్యవహారాల వల్ల మన ఆరోగ్యం అనారోగ్యానికి గురి అవుతున్నదని ప్రత్యేకంగా అందరికీ తెలియచెప్పాల్సిన అవసరం ఏర్పడుతున్నది. ఇలా అనారోగ్యానికి మన దైనందిన జీవిత కార్యక్రమాలే కారణమవుతున్నాయని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.